హాయ్, హలో, నమస్తే, welcome to Anu Trends and Vlogs. మా ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేయండి. Resellers, wholesalers, manufacturing, gold jewelleries, clothing అన్నీ కూడా మన ఛానల్లో అయితే ప్రమోట్ చేసిస్తాను.
హాయ్ అండి, welcome back to channel. ఈ రోజు మీ అందరి కోసం కూడా మన గుంటూరు వైష్ణవి కాంప్లెక్స్ ఉన్న అన్నపూర్ణ కలెక్షన్స్ అండి. మనకు బి బ్లాక్లో షాప్ నెంబర్ నూట యాభై ఏడు అయితే వస్తుంది. సో వీళ్ళ దగ్గర అయితే మీరు కలెక్షన్స్ అవి అన్నీ కూడా చూడొచ్చు. మనకి మల్టిపుల్ కలెక్షన్ ఆఫ్ సారీస్ అయితే ఉంటుంది. మనకి ఆన్లైన్ ట్రెండింగ్ కానీ, సో మీరు రీసేల్ చేసుకోవడానికి బిజినెస్ పర్పస్ కానీ, so daily wear, regular wear, పట్టు కలెక్షన్ ఇంకా ఒకటేనైతే కాదు. ఇక్కడ చూడండి లంసమ్ కలెక్షన్ మీకు రెగ్యులర్ వేర్ సారీస్లో కూడా సో చాలా నెంబర్ ఆఫ్ డిజైన్స్ అనేవి అయితే ఉంటాయండి. మీకు కలెక్షన్ అనేది రెండు వందల రూపాయల నుంచి అయితే స్టార్ట్ అవుతుంది. అండ్ అట్లాగే ఇక్కడ మీకు బాక్స్ వే కలెక్షన్స్లో కూడా చాలా కలెక్షన్స్ అయితే ఉంటుంది విత్ నెంబర్ ఆఫ్ డిజైన్స్ అనమాట. క్యాటలాగ్స్లో కూడా మీకు ఒకే డిజైన్లోని మీకు ఏంటంటే మల్టిపుల్ కలర్ చార్ట్లో సెట్కి ఫోర్ ఉంటాయి, ఎయిట్ ఉంటాయి, అట్లా మీకు మల్టిపుల్ కలర్ చార్ట్స్లో డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే ఇస్తూ ఉంటారు. అలాగే మనకి ఫ్యాన్సీ కలెక్షన్ కూడా ఉంటుంది. డిజైనర్ కాన్సెప్ట్ బ్లౌజ్ సారీస్ కానీ ఒక దానిని మించి ఒకటండి. అసలు రీసేల్ చేసుకునే వాళ్ళకైతే మంచి బెస్ట్ ఆప్షన్ అయితే ఇస్తారు. మీకు రిటైల్ పర్పస్, హోల్సేల్, సో రెండు విధాలుగా ఎలా కావాలి అంటే అలా పర్చేస్ చేసుకోవచ్చు అనమాట. ప్రాబ్లం ఏం లేదు. మనకి ఆల్మోస్ట్ అన్ని డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కలెక్షన్స్ అయితే ఉంటాయి. మనకి ఏ టు జెడ్ స్టార్టింగ్ అయితే మీకు టూ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతుంది. సారీస్ అనే కాదు, మంచిగా మీకు ఏంటంటే హాఫ్ సారీ సెట్స్ కూడా అయితే మీకు అవైలబిలిటీ ఉంటుంది. సో వన్ బై వన్ అయితే కలెక్షన్ చూద్దామండి. ఇట్లా స్టెప్స్ మీదకి వెళ్తున్న కొద్దీ మనకి కలెక్షన్ అయితే వస్తుంది. అట్లా మీరు ఎక్కడ కూడా స్కిప్ అవుట్ చేయకుండా చూడండి. ఈ రోజు కలెక్షన్స్ ఏంటి, ఆఫర్స్ ఏంటి అనేది కూడా మనం వీడియోలో అయితే చూసాం. ఈ రోజు మీ అందరి కోసం కూడా మన గుంటూరు వైష్ణవి కాంప్లెక్స్లో ఉన్న షాప్ నుంచి అయితే షేర్ చేస్తున్నాను. చూస్తున్నారు కదా, కిందనే కాదు. సో ఇట్లా మనం స్టెప్స్ ఎక్కుతున్న కొద్దీ ఇట్లా కలెక్షన్ అయితే ఆల్మోస్ట్ మొత్తం కూడా ఉంటున్నాయండి మనకి. సో హోల్సేల్ రిటైల్ ఎలా కావాలి అన్నా కూడా హ్యాపీగా అయితే పింక్ చేసుకోవచ్చు. మనకి ఇక్కడ సారీస్ తీసుకున్నట్లయితే మనకి catalogues collection, normal daily wear అంటే పార్టీ వేర్ కలెక్షన్, పట్టు sari collection, back to back అయినా ఎలా అయినా హ్యాపీగా అయితే పింక్ చేసుకోవచ్చు. అండ్ ఇవన్నీ కూడా మనకి డ్రెస్సెస్ కలెక్షన్ అండి. ఇలాగే కాటన్ కూడా చూస్తున్నారు కదా, సో కాటన్ సారీస్ కూడా ఆల్మోస్ట్ చాలా కలెక్షన్ డిజైన్స్ అయితే ఉంటాయి. అట్లాగే ఇట్లా బాక్సెస్లో కూడా ఇంకా ఒకటేనైతే కాదండి, మల్టిపుల్ కలెక్షన్ అయితే ఉంటుంది. మీకు డైరెక్ట్ విజిట్ కూడా ఉంది. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం, ఎవరు ఎక్కడ కూడా స్కిప్ అవుట్ చేయకుండా అయితే చూసిస్తాను. నమస్తే అండి.
నమస్తే అండి.
సో కొంచెం గ్యాప్ తీసుకున్నాం మన అన్నపూర్ణ సిల్క్స్ నుంచి.
అవునండి, చాలా రోజులైందండి మళ్ళీ, అందుకే నేను కాల్ చేసి మిమ్మల్ని రమ్మని చెప్పాను.
అంటే ఓకే
మనది వచ్చేసి గుంటూరు వైష్ణవి కాంప్లెక్స్ అండి. వైష్ణవి కాంప్లెక్స్లో వచ్చేసి బి బ్లాక్లో వన్ ఫిఫ్టీ సెవెన్ అండి షాప్ నెంబరు. షాప్ పేరు వచ్చేసి Annapoorna collection. మనది వచ్చేసి మూడు షాపులు ఉంటాయండి. Annapoorna collection, eighty six Pavani fashion, M S R fashion, eighty six A B అనమాట. ఈ మూడు షాపులు మనవేనండి. ఈ మూడు షాపుల్లో మన దగ్గర వచ్చేసి sarees, tops, leggings, dresses, dress materials, పార్టీ వేర్ డ్రెస్సెస్, చున్నీలు, డ్రెస్ లెగ్గిన్స్, లుంగీలు, టవల్స్, ప్యాంట్ షర్ట్లు, మన దగ్గర ప్రతి ఐటెం లేడీస్ వేర్కి సంబంధించిన ప్రతి ఐటెం ఉంటుందండి.
ఓకే.
మనది ఈరోజు కలెక్షన్ వచ్చేసి టూ హండ్రెడ్ కాడి నుంచి శారీస్ మీకు చూపెడతాము. వీడియోస్ కంపల్సరీగా వస్తూ ఉంటాయి చూడండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, చాలా బాగుంటాయి ఐటమ్స్.
ఓకేనండి.
హోల్సేల్గా కావాలి అనుకుంటే అన్నపూర్ణ కలెక్షన్ విజిట్ చేయండి. ఇప్పుడు ఏంటంటే హోల్సేల్ ప్రైజెసే చెప్తానండి నేను. సింగిల్ కావాలంటే ఫిఫ్టీ రూపీస్ వేరియేషన్ ఉంటుంది మన దగ్గర.
అయితే వీడియోలో ఈరోజు చెప్పేవన్నీ హోల్సేల్ ప్రైస్.
అన్నీ హోల్సేల్ రేట్లేనండి.
ఓకే.
కాకపోతే సింగిల్ కావాలంటే కూడా ఇస్తాను, కానీ ఫిఫ్టీ రూపీస్ వేరియేషన్ ఉంటుంది.
ఓకే.
అలా సెట్కి సిక్స్ కలర్స్ ఉన్నాయనుకోండి, త్రీ పీస్ తీసుకున్నా కానీ హోల్సేల్ ప్రైజే ఇస్తాను, Half set ఇస్తాను.
Okay, minimum half set. ఆహా! ఓకేనండి.
అంటే ఇప్పుడు కొత్తగా రీసేల్స్ చేసుకునే వాళ్ళు, ఇళ్ళ దగ్గర సేల్స్ చేసుకునే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసమని అట్లా చేస్తాను,
ఓకేనండి. అంటే మంచిగా వీళ్ళు ఏంటంటే ఒక ఆఫర్ ఇస్తున్నారు. ఫుల్ సెట్ తీసుకోకపోయినా ఒక త్రీ ఫోర్ సెట్స్లోనే హాఫ్ హాఫ్ సెట్స్ తీసుకున్న హోల్సేల్ ప్రైస్కి ఇచ్చేస్తారు.
ఇచ్చేస్తాను.
ఓకే మ్యామ్, అసలు ఈ కలెక్షన్ ఏంటి మనకి ఫ్యాబ్రిక్, సారీ లెంత్?
ఇవి ఆన్లైన్ శారీస్ అంటారండి వీటిని.
ఓకే.
ఇవేంటంటే ప్యూర్ జార్జెట్ మీద, అది షిఫాన్ మీద వస్తుంది. క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. ఇవేంటంటే బండిల్కి టెన్ పీసెస్ వస్తాయి, సెట్కి ఫోర్ కలర్స్ వస్తాయండి.
ఓకే, బండిల్కి టెన్.
క్వాలిటీ కూడా చూడండి చాలా బాగుంటుంది, చాలా స్మూత్గా ఉంటుందండి.
ఓకేనండి.
రీసేల్స్కైనా బాగుంటుంది. లేదు ఇప్పుడు పెట్టుబడులకి చాలా అడుగుతున్నారు కదా, Only two hundred madam.
అవును.
బయట ఎట్లా లేదన్నా కానీ మీకు టూ ఫిఫ్టీ ఈజీగా ఉంటుంది హోల్సేల్ ప్రైస్ అయినా కానీ.
ఓకే.
మన దగ్గర వచ్చేసి అన్నపూర్ణ కలెక్షన్ వాళ్ళు ఇప్పుడు ప్రజెంట్ ఆఫర్ నడుస్తుంది.
ఓకే,
ఆఫర్లో వచ్చేసి కేవలం టూ హండ్రెడ్ రూపీస్ అండి.
టూ హండ్రెడ్. అంటే ఇవి మినిమం ఎన్ని తీసుకోవాలి మేడం ఇప్పుడు ఇవి? అంటే బండిల్ వైజ్ అన్నారు కదా,
మీ ఇష్టం మేడం. ఆ బండిల్స్ అంటే మినిమం ఫైవ్ పీస్ కానీ లేదంటే త్రీ పీస్ కానీ.
మినిమం ఫైవ్.
ఇప్పుడు మనం చూపించే ప్రతి వీడియోలో ఒక్కొక్కటి తీసుకొని సింగిల్గా ఒక సెట్గా ఇవ్వమన్నా కూడా ఇచ్చేస్తాను.
అయితే మినిమం ఒక ఫైవ్ సారీస్ పర్చేస్ చేసుకున్నారనుకో హోల్సేల్ ప్రైస్కి వస్తుంది.
హోల్సేల్ ప్రైజే వస్తుంది.
ఓకేనండి. సో ఈ ఆఫర్ బాగుంది. యాక్చువల్గా ఏంటంటే మనం ఎక్కడైనా చూస్తే ఇప్పుడు ఈ సెట్లో ఫైవ్ తీస్తేనే
ఇప్పుడు ఇవి ఇవే ఫైవ్ శారీస్ కావాలి అంటే కొంతమంది ఏంటంటే డౌట్ పడుతున్నారు. అలా కాకుండా ఇప్పుడు దీనిలో టూ శారీస్, ఇప్పుడు నేను చూపించే ప్రతి ఐటెంలో వన్ వన్ ఇచ్చేసి అలా ఇవ్వమన్నా కూడా ఇస్తాను, హోల్సేల్ ప్రైజే ఇస్తాను,
అవును. ఓకే, హోల్సేల్ ప్రైసే వేసేస్తారు. ఓకే, ఇది బాగుందండి. సో అన్నపూర్ణాదేవి ఎలా అయితే రైస్లో ఆఫర్ ఇస్తారో వీళ్ళు కూడా సారీస్లో మంచి ఆఫర్ ఇస్తున్నారండి మన అన్నపూర్ణ కలెక్షన్స్ వాళ్ళు. మల్టిపుల్ కలెక్షన్ అంటే స్టార్టింగ్ టు ఎండింగ్ ఈ రోజు వీడియోలో మీకు ఏవి చూపిస్తానో మినిమం ఫైవ్, ఇందులో ఒకటి అందులో ఒకటి, ఏ కలెక్షన్లో అయినా ఒకటి ఒకటి కూడా మీరు పిక్ చేసుకున్నా కూడా అన్నీ కలిపి మీకు హోల్సేల్ ప్రైస్కి ఇస్తారు.
హోల్సేల్ ప్రైజే ఇస్తాను.
అండ్ షిప్పింగ్ అనేది అయితే అదనంగా ఉంటుంది. ఇది సారీ లెంత్ ఎలా వస్తుంది మ్యామ్ మనకి?
ఫైవ్ అండ్ హాఫ్ అండి విత్ బ్లౌజ్, చీర jacket six thirty cutting వస్తుంది మనకి, Cutting వస్తుంది.
ఫైవ్ అండ్ హాఫ్ వస్తుంది. Okay, six thirty cut. Okay, chiffon.
Chiffon క్వాలిటీ అయితే చాలా స్మూత్గా ఉంటుంది మేడం.
Okay, so ఇవన్నీ చూసారు కదా. అవును, బాగుంది అసలు. మీరు అది చూస్తుంటే నాకు రబ్ చేస్తుంటేనే అర్థమవుతుంది మనకి.
ఇదండి చాలా స్మూత్గా ఉంటుందండి.
ఓకే, రెండు వందల రూపాయలండి హోల్సేల్ ప్రైస్ అయితే చెప్తున్నారు. క్లియర్గా వినండి. అలాగే స్క్రీన్ మీద మీకు నేను నెంబర్ కూడా డిస్ప్లే చేస్తాను కదా, సో ఆ నెంబర్కి కూడా మీరు అయితే పింగ్ చేసుకోవచ్చు. ఇట్లా ఇక్కడ ఆల్మోస్ట్ అన్ని కలెక్షన్ అయితే ఉంది. అంటే ఇవనే కాదు, ఇంకా మీకు చాలా కలెక్షన్ అయితే చూపిస్తాను వన్ బై వన్.
సో ఎవరికి ఏవి కావాలన్నా కూడా హ్యాపీగా మీకు డైరెక్ట్ విజిట్ ఆప్షన్ ఉంది. అంటే హోల్సేల్ తీసుకుంటామంటే మీకు వీడియో కాల్లో ఏమైనా అవైలబిలిటీ ఉందా అండి?
వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది మేడం.
ఓకే, మీకు ఏంటంటే వీడియో కాల్ అవైలబిలిటీ కూడా ఉంది. సో కావాల్సిన వాళ్ళు ఏంటంటే మీరు వీడియో కాల్లో కూడా చూసి మీరు హ్యాపీగా అయితే పింక్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ మీకు డిజైన్స్ అయితే చాలా డిజైన్స్ ఉంటాయి. సో దేనికి అదే హైలైట్ అండి, ఒకదానిని మించి ఒకటైతే వస్తుందన్నమాట. ఒకదానికి ఒకదానికి సంబంధం లేదు. నెక్స్ట్ వన్ మోర్ డిజైన్స్ అయితే చూసేద్దాం. ఇది హోల్సేల్ ప్రైస్ రెండు వందల రూపాయలు అయితే పడుతుంది. షిప్పింగ్ అనేది అయితే అదనం. Next collection madam.
ఇది సన్ మూన్ శారీస్ అంటారండి.
Okay
ఇది బ్రాసో టైప్గా ఉంటుంది కానీ బ్రాసో కాదు. ఇది చాలా లేటెస్ట్ ఐటమ్ అనమాట. ఒక అంటే రీసెంట్గానే వస్తుంది కానీ ఐటమ్ ఇదేంటంటే షోరూంలో వచ్చేసి మీకు సిక్స్ హండ్రెడ్ సెవెన్ హండ్రెడ్ ఉండే ఐటమ్ మనకి ఏంటంటే కొంచెం మిక్స్ ఐటమ్ లాగా వచ్చింది.
okay
ఇప్పుడు ఏంటంటే చాలా తగ్గించి ఇస్తున్నాం అనమాట. చాలా బాగుంటుంది, క్వాలిటీ చాలా బాగుంటుందండి, ఎక్సలెంట్గా ఉంటుంది.
okay
కలర్ చార్ట్ మటుకు డిజైన్స్ ఎనిమిది డిజైన్స్ అలా వస్తాయి.
okay
ఎనిమిది డిజైన్స్లో ఒకటే డిజైన్ కలర్స్ వస్తాయి.
ఆహా okay, same set
colour chart వచ్చేసి ఫోర్ కలర్స్ ఫోర్ వస్తాయి, ఫైవ్ కలర్స్ కానీ సిక్స్ కలర్స్ కానీ వస్తాయండి.
six five.
ఎనిమిది తొమ్మిది డిజైన్స్ వస్తాయి. తొమ్మిది డిజైన్స్లో సిక్స్ కలర్స్ వస్తాయి కానీ designs మటుకు మారుతూ ఉంటాయి అనమాట.
Okay okay బాగుంది.
చాలా బాగుంటుంది, క్వాలిటీ చాలా దగ్గర పెట్టి చూడండి మేడం, ఎక్సలెంట్గా ఉంటుంది.
ఓకే, సో డిజైన్ వైజ్ కూడా చూడండి, చాలా డిజైన్స్ అన్నమాట.
ఇదిగోండి, ఇదేంటంటే రౌండ్ రౌండ్గా వస్తుంది డిజైన్ అంతా.
ఓకే, కానీ బ్రాసో లాగే ఉందిగా, అదే షైన్ కానీ కాదా చూడ్డానికి అలాగే.
బ్రాసో కాదు మేడం,
ఇదిగో మీరు చెప్పినట్టుగా.
కానీ అలా ఉంటుంది కానీ బ్రాసో కాదు. ఇదేంటంటే velvet brasso లాగా వస్తుంది అనమాట.
Okay, so velvet brasso బాగుంది, షైనింగ్ అది కూడా అంటే డిఫరెంట్గా ఉంది, అది బాగుంది.
చాలా స్మూత్గా ఉంటుంది మేడం ఐటమ్ మటుకు.
ఓకే, సో చూస్తున్నారు కదా ఇట్లా డిజైన్స్.
డిజైన్స్ అన్ని డిజైన్కి ఒకటి ఓపెన్ చేసి చూపెడుతున్నా నేను.
ఓకే, సో కానీ కలర్స్ ఇప్పుడు మనకి ఇక్కడ వేస్తున్న కలర్స్ ప్రతి దాంట్లో కలర్స్ వస్తాయి, డిజైన్స్ ఇక్కడ పెడుతున్నారు అనమాట.
డిజైన్స్ మారుతూ ఉంటాయండి.
ఓకే, చక్కగా మనకి నైన్ డిజైన్స్ అండి, దేనికి అదే హైలైట్ ఉంది చూస్తున్నారు కదా సర్కిల్ ప్యాటర్న్లో, అంటే మనకి వెల్వెట్ లైట్ వెయిట్ కూడా ఉంది.
అసలు ఒక డిజైన్కి ఒక డిజైన్ సంబంధం ఉండదు మేడం. పూర్తి లైట్ వెయిట్ మేడం.
సో చాలా లైట్ వెయిట్ ఉందండి. మంచి ఎంప్లాయీస్ స్పెషల్ సారీస్ కిందనైతే ప్రిఫర్ చేయొచ్చు ఈ సారీస్ని మీరు. సో చూస్తున్నారు కదా కలర్ చార్ట్ వైజ్ కూడా మనకి మంచి థిక్ అండ్ లైట్ కలర్ చార్ట్లో వస్తున్నాయి. డిజైన్స్ కూడా ఆల్మోస్ట్ మనకి మంచి ఫ్లోరల్ కాన్సెప్ట్ ఉంది. అట్లాగే లెహరియా అంటే ఇట్లా మనకి క్రాస్ లైన్స్ కూడా చాలా డిఫరెంట్గా అయితే వచ్చింది ఫస్ట్ సారీ అనేది. సో ఇట్లా మీకు వన్ బై వన్ అయితే వేశారు. ఇవన్నీ డిజైన్స్ అనమాట.
వైట్ కూడా ఒకటి, వైట్ ఒకటి
అండ్ ఇది వచ్చేసరికి ఇదిగో వైట్లో కూడా అయితే ఉంది ఒకటి, మనం వైట్లో కూడా అయితే చూసేద్దాము. సో అంటే వైట్ తీయడం మర్చిపోయారు, సో అందుకే అదిగో వైట్.
ఇదిగోండి. ఇది ఐస్ క్రీమ్ కలర్ అండి,
ఓకే, బాగుంది
చాలా బాగుంటుందండి.
చూడండి ఎంత ఫ్యాన్సీగా అయితే ఉందో, డిజైన్ కూడా ట్రెండీగా ఉంది. ఒక డిజైన్ అయితే చూద్దాం, తీస్తున్నారు ఒక్కసారి. సో ఇవి ఓవరాల్గా మీరు చూసుకోవచ్చు, one two three four five six seven eight, white ఒకటి నైన్. ఇదిగో ఓకే,
ఉందండి. ఇది బ్లౌజ్ మేడం. చాలా అంటే చాలా బాగుంటుందండి. చాలా స్మూత్గా ఉంటుంది శారీ.
బాగుంది.
డిజైన్ కూడా ఎక్సలెంట్గా ఉంటుంది,
ఓకే, మంచి ఎలిగెంట్ లుక్ ఉందండి నిజంగా, చాలా బాగుంది ఓవరాల్గా. ఓకే, ఇక్కడ కూడా చూడండి మళ్ళీ మిడిల్లో ఏంటంటే మనకి ఇట్లా డార్క్ బేస్లో వస్తుంది సర్కిల్స్. ఇదేమో వైట్ సాటిన్ అదే గ్లిటర్ మొక్మల్ టైప్లోని చాలా డిఫరెంట్ ఉందండి.
చాలా బాగుంటుందండి.
ఇదిగో బాగుంది.
రీసేల్ చేసుకున్న వాళ్ళకైతే ఇది కొత్త డిజైన్గా బాగుంటుంది, లాభం కూడా ఎక్కువ వస్తుంది.
ఓకే, మంచి డిజైనర్ బాగుంది. ఓకే, ఇది యాక్చువల్ ప్రైస్ ఎంత మేడం మనం ఇచ్చే ప్రైస్ ఇది?
మామూలుగా బయట అయితే చెప్పాను కదండి సిక్స్ హండ్రెడ్ అలా ఉండిద్ది, కానీ మన అన్నపూర్ణ కలెక్షన్ వాళ్ళు కేవలం త్రీ ఫిఫ్టీ అండి, wholesale price madam.
Six hundred. Okay, three fifty wholesale price. Okay okay, so బాగుంది,
Single కావాలంటే వేరియేషన్ ఉంటుంది. అసలు శారీ చూసారా ఎంత బాగుందో,
చాలా బాగుందండి. మంచి ఫోటోగ్రఫీ డిజైన్లా చాలా డిఫరెంట్. చూడండి ఎంత బాగుందో. మిడిల్లో మళ్ళీ మనకి కలర్ అనేది వైబ్రెంట్ కలర్ అయితే వస్తుంది.
బ్లౌజ్ కూడా డిఫరెంట్గా చాలా బాగుంటుంది.
లెందీ బ్లౌజ్ కూడా వచ్చింది మనకి. ఇదిగో వన్ మీటర్ అనుకుంటా కదా, పెద్దదే ఉంది.
మీటర్ మీటర్ బ్లౌజ్ వస్తుందండి,
అదే మీటర్ బ్లౌజ్ లెంతే తెలుస్తుంది. సో తను ఓపెన్ చేసినప్పుడు చాలా బాగుంది. హెవీ బ్లౌజ్ కూడా ఉంది. అండ్ ఓవరాల్గా మీరు చూసుకుంటే ఇంక్లూడింగ్ వైట్తో కలిపి మనకి నైన్ డిజైన్స్. కలర్ చార్ట్ అయితే మనకి orange, sky blue, lemon yellow ఉంది. సో ఆరెంజ్ షేడ్ వస్తుంది, యాపిల్ గ్రీన్ షేడ్ ఉంది, అండ్ రమా గ్రీన్ అంటాం కదా ఆ కలర్ షేడ్ ఉంది, రోజ్ కలర్ ఉంది, అట్లాగే మనకి ఎల్లో కలర్. అంటే మనకి క్రీమ్ కమ్ ఎల్లో మిక్స్లోని ఇట్లా కలర్ చార్ట్ అయితే వస్తుందండి. దేనికి అదే హైలైట్. హోల్సేల్ ప్రైస్ అయితే చెప్తున్నాము. కేవలం మీరు ఇందులో ఏదైనా పింక్ చేసుకోండి, మూడు వందల యాభై రూపాయలు హోల్సేల్ ప్రైస్ అండి.
యాభై రూపాయలండి.
రిటైల్ అయితే ప్రైస్ అనేది వేరుగా ఉంటుంది. Next madam.
ఇది వచ్చేసి సీ సీక్విన్ శారీస్ అండి. ఇవి సీక్విన్ మీద క్యాట్లాగ్ ఐటమ్ అనమాట, చాలా బాగుంటుంది.
ఓకే ఓకే,
ఇదిగోండి అవుట్లుక్ ఇలా వస్తుంది, చాలా బాగుంటుంది.
so sari outfit కూడా చూడండి, కలర్ వైజ్ కూడా చాలా ఎక్సలెంట్గా అయితే ఉంది. మొత్తం కూడా ఏంటంటే మనకి ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే మొత్తం అది నిమ్ జరీ అంటాం కదా, సో అట్లా జరీతో అయితే హైలైట్ చేసేస్తున్నారు.
అవునండి,
కలర్ చార్ట్ కూడా మనకి మంచిగా ఎయిట్ కలర్ చార్ట్ అయితే వస్తుంది. అంటే ఇది ఫ్యాబ్రిక్ ఏమొస్తుంది మేడం మనకి?
pure georgette madam,
Georgette. Okay, so చూస్తున్నారు కదా shining.
pure georgette మీదే ఇలా సీక్విన్ వస్తుంది అనమాట.
ఓకే,
మళ్ళీ మధ్యలో జెరీ లైన్ వస్తుంది, బార్డర్ వస్తుంది.
జరీ ఉంది మళ్ళీ ఇట్లాగా.
ఇలా చూసారా, నాలుగు సీక్విన్ లైన్స్, జెరీ లైన్స్, మళ్ళీ సీక్విన్ అలా వస్తుంది.
ఓకే, బాగుంది.
మధ్యలో లీవ్స్ డిజైన్
ఓకే, సో చాలా డిఫరెంట్ అండ్ ట్రెండీగా ఉంది.
డిజిటల్ గా వస్తుంది అనమాట, చాలా స్మూత్ గా ఉంటది. క్యాట్లాగ్ ఐటమ్ అండి, ఎయిట్ పీస్ క్యాట్లాగ్ అనమాట ఇది.
ఓకే, ఎయిట్ వస్తుంది. okay,
Eight piece catalogue, set set కావాలన్నా ఇస్తాను, లేదు ఫోర్ పీస్ కావాలన్నా ఇస్తాను. చెప్పాను కదా ఇందాక, మీకు ఎట్లా కావాలంటే అట్లా చేస్తాను.
ఓకే
సింగిల్ మడుకు ఇదొక్కటే తీసుకున్నామండి అంటే అదే ప్రైస్కి ఇమ్మంటే ఇవ్వలేము, ఫిఫ్టీ రూపీస్ వేరియేషన్ ఉంటుంది.
ఓకే. ఇది యాక్చువల్ ప్రైస్ ఎంత మేడం ఇప్పుడు మనం ఇచ్చే ప్రైస్?
ఇది యాక్చువల్ ప్రైస్ అయితే five hundred madam, wholesale price five hundred పడుతుంది.
five hundred పడుతుంది wholesale price. Okay, so ఇది లెంత్ మనకి
లెంత్ వచ్చేసి సిక్స్ అండ్ హాఫ్ వస్తుందండి.
సిక్స్ అండ్ హాఫ్ వస్తుంది. అంటే ఇంక్లూడింగ్ బ్లౌజ్ అది కూడా మీకు అవుట్ఫిట్.
చీర జాకెట్ అండి,
ఓకే, అవుట్ఫిట్ కూడా చూపించాను కదా, మంచి షేడెడ్ ప్యాటర్న్ అయితే వస్తుంది. మీరు అబ్జర్వ్ చేసుకోవచ్చు. మనకి two D shade are three డీలో కూడా ఉంది. మనకి పికాక్ బ్లూకి వచ్చేసరికి ఎల్లో వస్తుంది, గ్రీన్కి వచ్చేసరికి మనకి ఇట్లా మెహందీ కలర్ అండ్ వైన్ కలర్కి థిక్ వైన్ బ్రింజాల్ అలా వస్తుంది కదా, snuff colour combination. So mix and మ్యాచ్లోని blue షేడ్లోని కూడా మనకి చాలా కలెక్షన్. ఇట్లా మీరు వన్ బై వన్ చేసుకుంటే లీఫీ టెక్స్చర్లోని విత్ నీమ్ జరీ ప్యాటర్న్ అయితే వస్తుందండి. మంచి ట్రెండింగ్ కలెక్షన్ అయితే ఉంది వీళ్ళ దగ్గర. హోల్సేల్ ప్రైస్ అయితే మీకు ఐదు వందల రూపాయలు పడుతుంది. అండ్ సింగిల్ కావాలన్నా ఇస్తారు, no problem. But fifty rupees అంటే ఫైవ్ ఫిఫ్టీ పడుతుంది. దేనికైనా షిప్పింగ్ అనేది అయితే ఎక్స్ట్రా ఉంటుంది. వన్ మోర్ డిజైన్ అయితే చూసేద్దాం. Next collection madam.
Jimmichooo sarees అండి.
ఓకే
జుమ్మిచ్చి శారీస్లోనే లేస్ వర్క్ వస్తుంది, డైమండ్ వర్క్ వస్తుంది, plus jacket full heavy work వస్తుందండి. కట్ బార్డర్ వస్తుందండి, హ్యాండ్స్కి కట్ బార్డర్ వస్తుంది, ఫుల్ హెవీ వర్క్ అండి హ్యాండ్స్కి కూడా.
ఓకే బాగుంది. ఇది అవుట్ఫిట్ కూడా చూడొచ్చు. మ్యామ్ పట్టుకున్నారు కదా, చూస్తున్నారు కదా, బ్లౌజ్ వర్క్, సారీ వర్క్ ఓవరాల్గా మనకి.
ఇదండి
సో షాల్బా అయితే వస్తుంది, విత్ లేస్ వర్క్తో అయితే హైలైట్ చేసేస్తున్నారు. ఫ్యాబ్రిక్ వచ్చేసరికి మనకి జిమిచూ ఫ్యాబ్రిక్ అండి. అండ్ ఇది చూస్తున్నారు కదా, బ్లౌజ్ కూడా ఏంటంటే మనకి రఫ్ అండ్ టఫ్ చక్కగా మంచి థిక్ జార్జెట్లో అయితే ప్రొవైడ్ చేశారు. వర్క్ ప్యాటర్న్ కూడా ఏంటంటే మనకి ఇంకా స్పెషల్గా మళ్ళీ వర్క్ చేయించుకునేది లేకుండా హ్యాపీగా మనకి ఇట్లా వర్క్ బ్లౌజ్ తీయాలి అంటే సో ఫోర్ ఫైవ్ హండ్రెడ్ ఉంటుంది. కట్ వర్క్ ప్యాటర్న్ కూడా వస్తుంది బేస్లోని. సో అలాంటిది ఇక్కడ వీళ్ళు ఏంటంటే మనకి sari plus work blouse overall sari అంతా కూడా చూస్తే మనకి ఇట్లాగా లైన్స్ జెరీ లైన్ ఉంది. అండ్ ఇది కూడా మనకి చిన్న సింపుల్ స్టోన్ వర్క్ అయితే హైలైట్ చేశారు. End of the sari all over మొత్తం కూడా మనకి కట్ వర్క్ లేస్ బార్డర్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు గోల్డ్ కలర్లోని. ఆల్మోస్ట్ అన్ని కూడా మనకి ప్లెయిన్ కలర్ చార్ట్ మీద ఇట్లా మనకి సెల్ఫ్ కలర్తోని సో వర్క్ అనేది అయితే హైలైట్ చేసేస్తున్నారు. బ్లౌజ్ పీస్ కూడా మనకి. సో ఓవరాల్గా సిక్స్ కలర్ చార్ట్ అయితే వస్తుందండి. ఇది ప్రైస్ ఎలా వస్తుంది మేడం?
ఐదు వందల ముప్పై రూపాయలండి హోల్సేల్ ప్రైస్ ఐదు వందల ముప్పై రూపాయలు.
హోల్సేల్.
సింగిల్ కావాలంటే ఫిఫ్టీ రూపీస్ వేరియేషన్ వస్తుంది.
Okay
దీనిలో వచ్చేసి సిక్స్ కలర్స్ వస్తాయి. Maroon colour, green colour, pink colour, ఇది వచ్చి పాచి గ్రీన్ కలర్, బచ్చల పండు కలర్, నెమలి పింఛం బ్లూ కలర్ అండి.
okay okay
six colours చాలా బాగుంటాయి. దీనిలో త్రీ పీస్ కావాలన్నా ఇస్తాను, లేదంటే సెట్ టు సెట్ కావాలన్నా ఇస్తాను. ఆల్ India ఎక్కడికైనా కానీ కొరియర్ ఉంటుందండి మన దగ్గర.
okay వీడియో కాల్ కూడా ఉంది.
వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది మన దగ్గర.
ఓకేనండి. సో వీడియో కాల్ కూడా ఉంది. హోల్సేల్ ప్రైస్ ఐదు వందల ముప్పై అండి. చాలా క్లియర్గా అయితే మెన్షన్ చేస్తున్నాను, కొంచెం వినండి.
ఇదండి
సో వింటే డౌట్ రాదు. ఒకసారి ఓవరాల్ చూడండి, ఇదిగో మొత్తం చూడండి, ఇక్కడ గ్యాప్ లేదు మనకి సారీకి అయితే ఫుల్గా వస్తుంది. విత్ బోత్ సైడ్స్ కూడా మనకి ఆ బార్డర్ అనేది అయితే ప్రొవైడ్ చేశారు. అండ్ ఇగో బ్లౌజ్ చక్కగా మనకి త్రీ ఫోర్త్ వరకు బ్లౌజ్ వర్క్ అనేది అయితే హైలైట్ చేశారండి. బాగుంది. Five thirty wholesale price.
Wholesale price.
So next one more collection అండి. భలే ఉంది మ్యామ్. ఇది అయితే మనకి మంచి ఐస్ క్రీమ్ కలర్ చార్ట్ అయితే ఇస్తున్నారండి కలర్స్. ఇది స్పెషల్ ఏంటి మనకి ఇది మొత్తం?
జుమ్మిచ్చి శారీస్లోనే ఇది కొత్త ఐటమ్ అండి.
ఓకే
మనకేంటంటే ఎక్కడ చూసినా కానీ మామూలుగా ఉంటుంది. ఈ లేస్ అన్నది లేటెస్ట్ మోడల్ అండి. ఇది థ్రెడ్ లేస్ వస్తుంది.
ఓకే
ఈ లేస్ కలరే బ్లౌజ్ వస్తుందండి.
వైట్ కాంట్రాస్ట్ మొత్తం.
వైట్ కాంట్రాస్ట్ వస్తుంది.
ఓకే
వైట్ బ్లౌజెస్ చూసారు ఎక్కడైనా కానీ ఇట్లా వైట్ లేస్ రాదు మేడం. ఈ లేస్ రావడమే ఇప్పుడు లేటెస్ట్ మోడల్.
ఓకే
బ్లౌజ్ కూడా సీక్విన్ వర్క్ వస్తుంది.
సీక్వెన్స్ వస్తుంది హెవీగా. ఓకే, సో చూసుకోవచ్చు అంటే ఇట్లా మనకి ఓవరాల్గా అనమాట, గ్యాప్ లేకుండా చక్కగా ఆల్టర్నేట్లోని మనకి వర్క్ ఉంది. ఫుల్ బ్లౌజ్ వస్తుంది ఇది work.
Full blouse వస్తుందండి.
Okay, so full blouse work అండి, ఓన్లీ హ్యాండ్ అని కాదు. చక్కగా మొత్తం కూడా మనకి బిట్ మొత్తం వర్క్ అనేది ఇచ్చారు. అండ్ కలర్ చార్ట్ కూడా చూడండి, మంచి లైట్ కలర్ చార్ట్ ఉంది అసలు. అది సో ఫుల్ ఇంకా ఎక్కడ గ్యాప్ లేకుండా ఫుల్ బ్లౌజ్ అనమాట.
బ్లౌజ్
ఇది మనకి ఎయిటీ అంతే.
సో మీటర్ పన్నా అంటే పెద్ద పన్నా వస్తుంది.
మీటర్ పన్నా వస్తుంది మేడం. పెద్ద పన్నా వస్తుంది.
ఓకే.
బ్లౌజ్ ఎవరికైనా సరిపోతుంది.
సరిపోతుంది. సో బాగున్నాయండి. అండ్ కలర్ చార్ట్ కూడా చూడండి, చాలా స్వీట్ అండ్ ఫ్రూట్ కలర్ చార్ట్లు అయితే ఇచ్చారు, బాగుంది. కానీ ప్రతి దానికి మనకు వైటే, ఎందుకంటే ఇక్కడ ఎండ్ ఆఫ్ the border మనకు వైట్ కలర్ వస్తుంది కదా. సో ఈ వైట్తోనే మనకు ప్యారప్ చేశారనమాట బ్లౌజ్ అనేది. టోటల్ సిక్స్ కలర్ చార్ట్ అయితే వస్తుందండి. సో లైట్ మంచి fair and lovely rose colour ఉంది విత్ వైట్తోని. అండ్ నెక్స్ట్ కూడా మనకి మంచి కలర్ షేడ్ అయితే వస్తుందండి. సో క్రీమ్ కలర్ షేడ్ అలా అయితే ఉంది. నెక్స్ట్ లైట్ మంచి ఇంగ్లీష్ బ్లూ కలర్ ఉంది. నెక్స్ట్ యాపిల్ గ్రీన్లోని మనకి లైట్ విత్ ఇక్కడ లైన్స్ కూడా చూడండి ఎంత బాగా అయితే హైలైట్ అవుతుందో. సో ప్రతి దానికి ఇట్లా జెరీ లైన్స్ కూడా అయితే హైలైట్ అవుతుంది, విత్ స్మూత్ టెక్స్చర్ అయితే ఉంటుంది. యాక్చువల్గా ఇవి చాలా బాగా అయితే హల్చల్ చేస్తున్నాయండి మార్కెట్లోని. అలాంటి కలెక్షనే మన కూడా మన అన్నపూర్ణ కలెక్షన్స్ వాళ్ళు అయితే ఇస్తున్నారు. ఇది ప్రైస్ ఎంత మేడం? వీటి ప్రైస్ కూడా ఒక్కసారి అయితే అడిగేద్దాం మనం. అండ్ కలర్స్ అయితే ఓవరాల్గా సిక్స్ వస్తున్నాయి మనకి. అండ్ ప్రైస్ వైజ్
ప్రైస్ వచ్చేసి నాలుగు వందల ఎనభై రూపాయలు పడుతుందండి.
నాలుగు ఎనభై.
అంటే వేరియేషన్ ఉంటుంది.
ఓకే, సో హోల్సేల్ అయితే ఫోర్ ఎయిటీ అండి. వినండి, చాలా క్లియర్గా అయితే చెప్తున్నారు అక్కడ మీకు. హోల్సేల్ ప్రైస్ నాలుగు వందల ఎనభై, రిటైల్ అయితే యాభై రూపాయలు ఎక్స్ట్రా. అదే బాగుంది, తెలుస్తుంది ఫ్యాబ్రిక్ మనకి మ్, ఎక్కువ ట్రాన్స్పరెన్సీ లేదు.
క్వాలిటీ బాగుంటుంది. దీనిలో తక్కువ కూడా వస్తున్నాయి, అవి కాదు మేడం, ఇవి చాలా బాగుంటది ఐటమ్, థిక్ గా ఉంటది, క్వాలిటీ బాగుంటది.
ఓకే,
పిండి కొద్దే రొట్టె అంటారు కదా, అట్లాగే ఇది క్వాలిటీ బాగుంటదండి. అంటే ఇదే సేమ్ డిజైన్సే కదా ఫోర్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ అలా వచ్చేస్తున్నాయి అలా కదా అంటారు. అలా కాదండి, ఇది క్వాలిటీ బాగుంటది. ఇది బయట షోరూమ్ లో ఎక్కడైనా కానీ, బయట ఎక్కడైనా కానీ విచారించుకోండి, ఎట్లయినా సిక్స్ హండ్రెడ్ అబోనే ఉంటుంది. కానీ మన అన్నపూర్ణ కలెక్షన్ ఏంటంటే కేవలం నాలుగు వందల ఎనభై రూపాయలండి.
ఓకే, చక్కగా మీరు క్వాలిటీ చెక్ చేసుకొని పర్చేస్ చేసుకోవచ్చు, నో ప్రాబ్లం అండి. హోల్సేల్ అయితే ఫోర్ ఎయిటీ, రిటైల్ అయితే ఫైవ్ థర్టీ, షిప్పింగ్ అనేది అయితే ఎక్స్ట్రా ఉంటుంది. సో నెక్స్ట్ కలెక్షన్ కూడా చూద్దామండి. ఆ, చాలా మంచి డిజైనర్ సారీస్ అయితే ఇచ్చేస్తున్నారు వీళ్ళ దగ్గర. నిజంగా ట్రెండింగ్ కలెక్షన్ అయితే ఉంది. ఇవి కూడా చూస్తున్నారు కదా, విత్ ఫుల్ ఆఫ్ మనకి చిన్న చిన్న అమెరికన్ స్టోన్ వర్క్ లో అయితే హైలైట్ చేశారండి. అసలు ఏంటి మేడం ఈ కలెక్షన్ మనకి?
ఇది జుమ్మిచ్ జుమ్మిచ్ శారీస్ అనండి. కాకపోతే బార్డర్ అనేది పెద్ద బార్డర్ వస్తుంది, లీవ్స్ బార్డర్ వస్తుంది, లీవ్స్ డైమండ్ బుట్ట వస్తుంది. ఇదేంటి శారీ అంతా టాటిన్స్ వస్తాయి ఇట్లా.
బాగుంది. సో పళ్ళు పాట అంటే ఆ కుర్చీలు కూడా మనకి ఏంటంటే టాజిల్ అనేది ఎక్కడ చూడండి గ్యాప్ రాలేదు, ఓవరాల్ గా చక్కగా దగ్గరగా ఇచ్చారు కుర్చీ. ఇదిగో చూడండి క్యాటలాగ్ కూడా బాగుంది.
అవుట్లుక్ ఇలా
ఇది. సో ఈ క్యాటలాగ్ మనకి బ్లూ ఉంది. నెక్స్ట్ మనకి కలర్ చార్ట్ ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు కలర్ చార్ట్ అయితే వస్తుందండి. So blue and green shade, grey colour, అంటే మనకి లావెండర్ బ్లూ ఉంది, అట్లాగే ఇంగ్లీష్ బాగుంది, అదే అంటున్నా అసలు బాగా కనిపిస్తుంది కూడా అసలు హల్చల్ అనమాట మనకి లావెండర్ మిక్స్ లో వెళ్తున్న కలెక్షన్ ఏదైనా.
ఇది చాలా లేటెస్ట్ కలర్ అండి. ఇది చాలా లేటెస్ట్ కలర్ ఇప్పుడు బాగా ఇప్పుడు అందరు కడుతున్నారు.
నెక్స్ట్ అసలు అదేనే కదా, నెక్స్ట్ కూడా చూడండి గ్రే విత్ బ్లాక్, ఇదెంత బాగుందో. ఇది కూడా గ్రే బ్లూ.
గ్రే అండ్ బ్లూ అండి, బ్లూ అండి.
ఓకే, సో మనకి ఇది చూస్తే బ్లాక్ లో ఉందండి, నేవీ బ్లూ అనమాట. సో థిక్ బ్లూ అయితే వస్తుంది. ఇట్లా మనకి కలర్ షర్ట్ కూడా ప్రతిదీ కాంట్రాస్ట్ అయితే ఇచ్చేస్తున్నారు. ఓవరాల్ గా మనకి సిక్స్ కలర్ షర్ట్ అయితే ఉంది. ఇది ప్రైస్ ఎలా మేడం మనకి?
ఇది కూడా five hundred madam.
Okay, so బాగుందండి నిజంగా, చాలా తక్కువ ప్రైస్కి అయితే ఉన్నాయి. కేవలం ఐదు వందల రూపాయలు మాత్రమే పడుతుందండి. సో నేను చెప్పేది హోల్సేల్ ప్రైస్, రిటైల్ అయితే ఐదు వందల యాభై రూపాయలు. కొంచెం వినండి క్లియర్గా. ఇది కూడా మనకి ఓవరాల్ సారీ చూస్తున్నారు కదా, అవుట్ఫిట్ అనేది ఎలా వస్తుందో మ్యామ్ అయితే పట్టుకున్నారు అక్కడ. అండ్ బ్లౌజ్ కూడా మనకి మంచిగా విత్ కాంట్రాస్ట్ హ్యాండ్స్ అయితే ఇస్తున్నారు.
హ్యాండ్స్కి ఇది వస్తుందండి, బాడీకి కలర్ వస్తుంది, హ్యాండ్స్కి ఇది వస్తుంది.
ఓకే, బాగుంది, బాగుందండి. Five hundred wholesale price.
Wholesale price అండి.
So one more collection అండి. అసలు ఒక దానిని మించి ఒకటి అన్నట్టుగా అయితే వస్తుందండి.
ఇది కట్ బోర్డర్ తీసింది తను.
చూసుకోవచ్చు, ఇదంతా కూడా మనకి క్రిస్టల్ డైమండ్ క్రిస్టల్స్ అని అయితే ఇచ్చారు.
అదే కదా, కట్ వేరు, ఇది విడిగా
చక్కగా ఇట్లా కట్ వర్క్ లో ప్యాటర్న్ అయితే వస్తుంది. అండ్ అవుట్ఫిట్ కూడా మీకు ప్రతి దానికి కూడా సో అవుట్లుక్ ఎలా ఉంటుంది అనేది కూడా మనకి ఇక్కడ ప్రతిదీ పిక్ అయితే ఇచ్చేస్తున్నారు. ఇది ఫ్యాబ్రిక్ మేడం మనకి ఇది జార్జెట్ బాగుంది, మెత్తగా అసలు కంఫర్ట్ ఉంది.
ప్యూర్ జార్జెట్ మేడం. ఇది కూడా చాలా చాలా మెత్తగా ఉంటుంది క్లాత్.
ఓకే,
శారీ అంతా డైమండ్ బూటా వస్తుంది ఇట్లా.
చూడండి ఓవరాల్గా మనకి ఎక్కడ ప్రతి సారీకి కూడా ఈవెన్ బార్డర్ కానీ పళ్ళుకి కార్నర్ కానీ మీరు బార్డర్ వైజ్ చూసుకున్నా కూడా చాలా అయితే హైలైట్ చేశారండి. ఇది ప్రైస్ ఎలా వస్తుందండి మనకి? వీటి saris price four fifty wholesale price.
దీని ప్రైస్ వచ్చేసి four fifty అండి, Wholesale price అండి.
Okay, బాగున్నాయి అసలు, బాగుంది.
చాలా లైట్ వెయిట్గా ఉంటుంది.
అంటే మంచి టీనేజర్స్కి వాళ్ళు చాలా అయితే ప్రిఫర్ చేస్తారు.
హోల్సేల్ ప్రైస్ కూడా అదే రేట్ మేడం.
ఇప్పుడు వేస్తే సంబంధం లేదండి, లైట్ వెయిట్ ఉంటే చక్కగా పెద్దవాళ్ళు కూడా కట్టుకునేటట్టుగా టీచర్స్కి వాళ్ళకి కూడా బాగుంటాయి. మంచి సెమీ పార్టీ వేర్ కలెక్షన్ అండి. హోల్సేల్ ప్రైస్ నాలుగు వందల యాభై రూపాయలు జార్జెట్. ఇదే కాదు, ఇందులో మనకి ఇంకా అంటే డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి.
డిజైన్స్ ఉన్నాయండి, ఇట్లా చాలా డిజైన్స్ వస్తాయండి.
ఇదిగో ఇట్లా బండిల్స్.
ఇట్లా బండిల్స్ బండిల్స్ వస్తాయి. ఫోర్ పీస్ సెట్ అనమాట.
ఓకే,
ఇదిగోండి టూ డిజైన్స్ చూపెట్టాను, దీనిలో వచ్చేసి టెన్ డిజైన్స్ ఉంటాయి.
అవును.
టెన్ డిజైన్స్ చాలా బాగుంటాయి.
ఓకే, ఆహా, అంటే మనకి డిజైన్ మారుతుంది కానీ రేట్ అయితే
రేట్ ఒకటే రేట్ అండి, కాకపోతే డిజైన్స్ మారుతాయండి.
ఓకే. చక్కగా మీరు ఇక్కడ ఉన్న వాళ్ళు అనుకో డైరెక్ట్ రండి, లేదు అనుకుంటే మీరు జెన్యూన్గా తీసుకుంటాము అంటే మట్టుకు వీడియో కాల్ చేసినా కూడా చక్కగా అయితే చూపిస్తారు. ఇక్కడ మనకి టూ డిఫరెంట్ డిజైన్స్ కదా, ఇంకా అట్లాగే మనకి బాక్సెస్. సో సెట్కి ఫోర్ లెక్కన టెన్ డిజైన్స్ అయితే ఉన్నాయండి. సెట్ టు సెట్ అయినా ఇస్తారు, సింగిల్ అయినా ఇస్తారు. సెట్ వైజ్ ప్రైస్ అయితే నాలుగు వందల యాభై రూపాయలు, సింగిల్ అయితే ఐదు వందల రూపాయలు. దేనికైనా షిప్పింగ్ అనేది అయితే ఎక్స్ట్రా ఉంటుంది. వావ్, అసలు ఏంటి madam collection?
లంగావోణి sets madam ఇది.
Okay, so teenagers collection అండ్
జుమ్మిచ్చి లంగావోని సెట్స్ మేడం. ఇప్పుడు మార్కెట్లో సంచలనం సృష్టించే ఐటమ్ అనమాట.
ఓకే.
టీనేజర్స్కి చాలా లేటెస్ట్ ఐటమ్ అనమాట. ఇప్పుడు కాలేజ్ వాళ్ళకి ఇప్పుడు ఫంక్షన్స్ జరుగుతున్నాయి కదా ఎక్కువ కాలేజ్ వాళ్ళకి, వాళ్ళకి ఏంటంటే లంగావోని సెట్స్ కానీ శారీస్ ప్లెయిన్ శారీకి వర్క్ బ్లౌజులు కానీ అలా అడుగుతున్నారు.
అవును. ఓకే.
ఇదేంటంటే జుమ్మిచ్చి మీద లంగావోని సెట్స్ అండి. శారీసే కాదండి, లంగావోని సెట్స్ కూడా వచ్చేసాయి అనమాట.
ఓకే.
ఇప్పుడు చాలా బాగుంటుంది ఐటము.
బాగుందండి. సో అంటే చీరలకి ధీటుగా హాఫ్ సారీ సెట్లు కూడా తెచ్చేసారనమాట జిమ్మిచ్చిలోని.
హాఫ్ శారీస్ మేడం
అండ్ ఇందులో కూడా మీరు చూడొచ్చు డిజైన్స్ మారుతున్నాయి అనమాట. సో ఇది ఒక బార్డర్ వెరైటీ డిజైన్ అయితే వస్తుంది. అండ్ ఇది వన్ మోర్ డిజైన్ అండి. ఇక్కడ బార్డర్స్ వైజ్ చూసుకున్నట్లయితే మీకు చాలా డిఫరెంట్ డిఫరెంట్గా అయితే వస్తుంది కలెక్షన్ అనేది. సో చాలా బాగుంది మనకి జిమ్మిచ్చు బ్యాక్గ్రౌండ్ మీద ఇంత హెవీ వర్క్స్. ఒకటైతే నేను మీకు ఓపెన్ చేసి చూపిస్తారు, చూసేద్దామండి.
ఓపెన్ చేస్తానండి.
ఇవన్నీ ఏంటంటే మనకి సెమీ స్టిచ్లో అనమాట. అంటే యాక్చువల్గా సారీస్ కలెక్షన్ అంతా చూపించాను. సరే టీనేజర్స్కి ఎందుకు వదిలేయాలి మనం, చక్కగా వాళ్ళకు కూడా మంచిగా పార్టీస్కి దానికి యూజ్ అవుతాయి. చాలా బాగుందండి అకేషనల్ వైజ్. ఇదిగో
బ్లౌజ్కి కూడా హెవీ వర్క్ వస్తుందండి.
ఓకే. సో ఇది మనకి లెహంగా అనమాట, సెమీ స్టిచ్ కాన్సెప్ట్. అసలు చూడండి ఎక్కడ మనకి గ్యాప్ లేదు. అండ్ ఇక్కడ కూడా మళ్ళీ మీరు అబ్జర్వ్ చేస్తే చక్కగా ఇట్లా ముక్మల్ కాన్సెప్ట్ మీద cut work pattern with piping ఇచ్చేస్తున్నారు. అండ్ ఇలా చూడండి ఒక్కసారి, ఇదిగో can can.
ఇది లంగా Lining కూడా వస్తుందండి.
ఓకే, ఇగో ఇది వచ్చేసరికి మనకి చక్కగా పప్లైన్ లైనింగ్ కూడా అయితే ఇస్తున్నారు, సాటిన్ కాన్సెప్ట్.
ఇది blouse madam,
ఇదిగో blouse heavy work, ఇంకా
హెవీ వర్క్ వస్తుంది, హ్యాండ్స్ వర్క్ వస్తుంది, బ్యాక్ నెక్ ఫ్రంట్ నెక్ రెండు వస్తాయి అన్నమాట. ప్లస్ విత్ లైనింగ్తో సహా వస్తుంది.
ఓకే.
లైనింగ్ కూడా లైనింగ్ కూడా ఇచ్చేస్తాడు.
ఆహా, బ్లౌజ్ కూడా లైనింగ్ ఇచ్చేస్తున్నారు. ఓకే, ఇంకా back neck.
ఫ్రంట్ నెక్ back neck రెండు వస్తాయి. విత్ హ్యాండ్స్ కూడా వర్క్ వస్తుంది.
ఓకే, సో భలే ఉంది.
లంగా మొత్తం ఫుల్ హెవీ వర్క్ వస్తుంది.
సో చూస్తున్నారు కదండి, చక్కగా మనకి ఏంటంటే బ్లౌజ్ అనేది హెవీ వర్క్ ఉంది, విత్ లైనింగ్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. అట్లాగే ఇక్కడ స్కర్ట్ మొత్తం కూడా మనకి ఏంటంటే సెమీ స్టిచ్ కాన్సెప్ట్ వస్తుంది.
ఇంకోండి మెయిన్ షూ ఓని అండి, దుపట్టా ఇదండి
దుప్పట్టా సూపర్ అండి, మంచి వైన్, అసలు థిక్ కలర్. ఇంకా చూడండి ఎంత బాగుందో. ఇదిగో ఓకే, ఇదిగో ఓవరాల్గా ఎంత బాగా వస్తుందో. విత్ ఇదంతా కూడా థ్రెడ్ అండి, చక్కగా మనకి థ్రెడ్తో డిజైన్ హైలైట్, బోత్ సైడ్స్ బాగుంది.
థ్రెడ్ వర్క్ అండి. ప్లస్ అంత శా ఓని అంతా కట్ బార్డర్ వస్తుందండి ఇట్లా. ఇప్పుడు ఏంటంటే పిల్లలంతా లైట్ వెయిట్ అడుగుతున్నారు అసలుకి.
అసలు ఏంటంటే స్టైల్స్ ఎక్కువైపోయి బాగాను.
అది
సో ట్రెండ్కి తగ్గట్టుగా మంచిగా ఏంటంటే ఇప్పుడు మనం కట్టుకున్నట్టే కాదండి, ఆన్లైన్లో చూస్తూ డిజైన్స్ అడుగుతున్నారు. సో అలాంటి వాళ్ళకి అదిగో చూడండి ఎంత బాగా కనిపిస్తుంది ఓని అనేది, సూపర్ అండి, నిజంగా చాలా బాగుంది ఓవరాల్ లుక్ అయితే అట్లా అసలు.
ఇది ఒక డిజైన్ మేడం.
సో చూసుకోవచ్చు.
ఇంకొక డిజైన్ కూడా చూపెడతాను.
ఓకే, సో మనకి బ్లౌజ్ లైనింగ్ అండ్ అట్లాగే స్కర్ట్కి కూడా లైనింగ్.
విత్ సేమ్ యాస్టీజ్ అలాగే వస్తుంది.
ఓకే
ఇదేంటంటే ఇది చెమ్కీ వర్క్ మేడం. ఇది మొత్తం థ్రెడ్ వర్క్ అండి.
ఓకే, సో ఓన్లీ థ్రెడ్తో హైలైట్.
మొత్తం ఫుల్ థ్రెడ్ వర్క్ అండి. ఇది బార్డర్
సో చూస్తున్నారు కదా, అంటే ఎలాంటి వాళ్ళకి అలా అన్నమాట, మీరు ఎలాంటివి ఇష్టపడితే అలా అయితే వస్తుంది.
సో మనకి కలెక్షన్స్లో చాలా different and trending collections and designs అయితే ఉన్నాయండి. దుపట్టా అయితే ఇంకా చాలా హైలైట్ ఉంది చూడండి. మొత్తం కూడా హెవీ మనకి బోత్ సైడ్ స్కర్ట్ వర్క్ అనేది తీస్తున్నారు. అండ్ ఒక కార్నర్ మొత్తం కూడా అసలు టజల్స్ హైలైట్. ఎంతవరకు మనం ఏ హాఫ్ సారీ సెట్కి ఇట్లా టజల్స్ చూడలేదు. చక్కగా ఇప్పుడు టజల్స్ ఇస్తున్నారు. ఇదిగో మొత్తం కూడా మనకి ఇట్లాగా సీక్వెన్స్ వర్క్ ఉంది, అట్లాగే ఎంబ్రాయిడరీ వర్క్తో అయితే హైలైట్ చేశారు. దేనికి అదే హైలైట్. అండ్ ఇక్కడ మీరు ఎండ్ ఆఫ్ the ఇక్కడ చూసుకున్నట్లయితే చక్కగా can can provide చేశారు బార్డర్కి. అండ్ లోపల వచ్చేసరికి దీనికి కూడా మనకి లైనింగ్ ఉంటుంది. సో ప్రతి దానికి
దీనికి లైనింగ్ ఉంటుంది, బ్లౌజ్ హెవీ వర్క్ ఉంటుంది మేడం. దీనికి కూడా ఇదిగోండి బ్లౌజ్ కూడా బాగా సూపర్ ఉంది madam.
అదిగో సో సేమ్ అసలు భలే ఉంది. ఓకే
Front neck, back neck దీనికి దీనికి లేదు madam, only back neck ఒకటే ఉంది.
okay
హ్యాండ్స్కి బాగా ఇచ్చాడు.
ఇదిగో హెవీ వర్క్ బాగుంది, చాలా బాగా హైలైట్ చేశారండి వర్క్ కూడా.
దీనికి కూడా విత్ లైనింగ్ వస్తుందండి.
ఓకే, సో ప్రతిదీ మనకి లైనింగ్ విత్ వర్క్ బ్లౌజ్ వస్తుంది. జిమ్మిచ్చు శారీస్ వద్దండి మాకు ఇట్లా కావాలి అనుకునే వాళ్ళకి చక్కగా మీకు హాఫ్ సారీ సెట్స్ కూడా అయితే ఉన్నాయి. అంటే ఇవి ప్రైస్ ఎలా అండి? మనం మోడల్ చూపించేస్తున్నాను, రేట్ చెప్పలేదు. ఇవి ప్రైస్ ఎలా మేడం?
ఎంత ఉంటుంది అనుకుంటున్నారు మీరు?
నేను అసలు గెస్ట్ ఆన్ చేయలేకపోతున్నాను మీ దగ్గర కాస్ట్ అనేది. Maybe two above
లేదు మేడం, మామూలుగా అయితే బయట త్రీ త్రీ ఉంటుందండి, three five three three అలా ఉంటుంది.
three. Okay,
మన
Annapoorna collections
Annapoorna collection వచ్చేసి కేవలం ఫిఫ్టీన్ హండ్రెడ్ అండి.
ఫిఫ్టీన్. ఓకే, నేను wholesale two five two above అనుకున్నా, కానీ ఫిఫ్టీన్ హండ్రెడ్కి ఇస్తున్నారండి.
లేదు,
నిజంగా చాలా అంటే మనం ఇందులో ఆహా ఇంకా అదే అడగబోతున్నాను, అందుకే అదే డిజైన్స్ ఉన్నాయి కదా అని.
రెండు డిజైన్స్ ఒకటే ప్రైస్ మేడం, రెండు డిజైన్స్ ఒకటే ప్రైస్ మేడం. దీనిలో ఇంకా హెవీ క్వాలిటీ కావాలన్నా ఉంది నా దగ్గర.
ఓకే ఓకే
షాప్ని విజిట్ చేయండి, చాలా ఐటమ్ ఉంటుంది మన దగ్గర.
ఓకే
మన దగ్గర వచ్చేసి two hundred, two fifty, three hundred, three fifty అలా రేంజెస్ కాడి నుంచి మన దగ్గర పదివేల రూపాయల శారీస్ దాకా ఉంటాయి. మన షాప్ని విజిట్ చేయండి.
ఓకే
హోల్సేల్ కస్టమర్లు ఎవరైనా సరే మన షాప్కి వచ్చి విజిట్ చేసినా, లేదు మేము అంత దూరం రాలేము అనుకున్న వాళ్ళకి ఎవరికైనా సరే వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది. జస్ట్ మిస్డ్ కాల్ ఇస్తే చాలండి, మనకి మీకు ఏ ఐటెం కావాలన్నా కానీ కొరియర్ చేస్తాము.
ఓకే ఓకేనండి. సో ఈరోజు కలెక్షన్ చూసారు కదా, నిజంగా చాలా సూపర్ అయితే ఉన్నాయి. అసలు అన్నిటికన్నా హైలైట్ హాఫ్ సారీస్ జిమ్మిచ్చివి కేవలం పదిహేను వందలు హోల్సేల్ ప్రైస్ అనమాట.
Wholesale price madam.
So wholesale ప్రైస్లో అయితే ఇస్తున్నారు. ఈరోజు కలెక్షన్ ఎలా ఉంది, నెక్స్ట్ టైం కలెక్షన్ కావాలంటే కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి.
Thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకో మంచి కలెక్షన్తో మళ్ళీ కలుసుకుందాం.